హలో అండి, నేను మీ లక్ష్మిని. అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే మా యానివర్సరీ వ్లాగ్ అయితే షేర్ చేస్తానండి. సో ఎప్పుడైనా ఇంట్లో ఆడవాళ్ళే అంతా హుషారుగా ఉంటారు కదండి ఏదైనా సెలబ్రేషన్స్ ఇలా వస్తే. సో సేమ్ జస్విక్ కూడా నాలాగే అండి, ఫుల్ జోష్లో ఉంటాడు. సో ఇంకా మార్నింగ్ అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. కిందకి వెళ్ళేసి ఫొటోస్ అయితే దిగాము జస్విక్ నేను మాత్రం ఫుల్గా. సో మా మ్యారేజ్ అయితే 4 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 5th ఇయర్కి అయితే ఎంటర్ అయ్యామండి. సో ఈ 4 ఇయర్స్ మాకు అసలు ఎలా గడిచాయో కూడా అర్థం కాలేదండి. సో జస్విక్ తోటి ఇంకా lots of memories and so మా ఇద్దరికి ఇంత చాలా హ్యాపీగా అయితే ఉందండి. మ్యారేజ్ అనేది ఎన్నో బాధ్యతలు, సంతోషాలు, కష్టాలు అన్నీతో కూడిందండి. సో పెళ్ళికి ముందు మనము ఒక అమ్మాయిగా ఉండి ఒక ఫ్యామిలీలో ఉండి సో కంప్లీట్గా పెళ్ళైన తర్వాత ఇంకొక ఫ్యామిలీకి మూవ్ అవ్వాలంటే మాత్రం సో ఇదైతే చాలా బాధతో కూడిందండి. అదేవిధంగా ఎన్నో బాధ్యతలు కూడా నేర్పిస్తుంది. సో పెళ్ళికి ముందు మనకి ఏ వర్క్స్ రాకపోయినా కానీ పెళ్ళైన తర్వాత అవే బాధ్యతలతో అయితే నడిపిస్తాయండి, అలా ఉంటుంది. సో ఇంట్లో మీరు ఇచ్చే వాల్యూని బట్టి, తనను చూసుకునే విధానం బట్టి సో ఒక అమ్మాయి కూడా చేంజ్ అయిపోతుందండి ఆటోమేటిక్గా మాత్రం. సో ఎప్పుడైనా కానీ మీ ఇంటికి వచ్చిందంటే ఎన్నో ఆశలతోటి సో మీరైతే మంచిగా చూసుకోవాలండి. అప్పుడే తను కూడా సంతోషంగా ఉంటుంది. సో ఫ్యామిలీని కూడా అయితే ఇంకా సంతోషంగా ఉంచాలని ట్రై చేస్తూ ఉంటుందండి. సో మనం ఇంట్లో జెంట్స్ ఏదో ఒక వర్క్కి వెళ్ళి వస్తారండి, బట్ ఇంట్లో లేడీస్ ఉండే వాళ్ళు మాత్రం ఎన్నో వర్క్స్ ఉంటాయండి. సో వాళ్ళకి ఏంటంటే కొంచెం హెడేక్గా అనిపిస్తుంది. సో అదేవిధంగా మీరు కూడా వాళ్ళని ట్రీట్ చేసే విధానం బట్టి అయితే వాళ్ళ మూడ్స్ అనేవి చేంజ్ అవుతాయండి. సో హ్యాపీగా అయితే హోల్ ఫ్యామిలీని చూసుకుంటుందండి. ఇంట్లో ఆడవాళ్ళకి మాత్రం చాలా ఓపిక, సహనంతో ఉండి ఫ్యామిలీని అనేది నడిపిస్తుందండి హ్యాపీగా. ఇంట్లో ఆడవాళ్ళు హ్యాపీగా ఉంటే హోల్ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుందండి, హెల్తీగా కూడా. సో ప్లీజ్ ఎప్పుడైనా కానీ మనకి ఇంటికి వచ్చిన వాళ్ళనైతే కంటతడి అనేది పెట్టికండి ఎప్పుడు కూడా. సో కొంతమంది చిన్న చిన్న విషయాలకు కూడా ఎక్కువ ఫైట్ చేస్తూ అలా ఉంటారు. సో ప్లీజ్ ఎప్పుడూ అయితే అలా ఉండకండి, హ్యాపీగా ఉండండి ఫ్యామిలీ మాత్రం. సో ఎందుకంటే ఒక ఫ్యామిలీ నుంచి వచ్చారంటే మనం తనని ఎంతో బాధ్యతగా సో ఎంతో రెస్పెక్టబుల్గా చూడాలండి. సో ఇంకా మేమైతే వాల్మార్ట్కి అయితే వెళ్ళామండి, ఇంకా కేక్ అయితే తీసుకొచ్చుకుంటున్నాము. సో మా చిన్నోడు చూసారు ఎక్స్ప్రెషన్స్ వావ్ అని ఏదో చెప్తున్నాడండి ఇంకా. సో వాళ్ళ డాడీ ముందు కూర్చుంటే మాత్రం నేను జస్విక్ మాత్రం వెనక సీట్లో కూర్చొని ఫుల్గా ఇంకా హ్యాపీగా ఆడుకుంటూ వస్తామండి. సో మా చిన్నోడికి మాత్రం ముందు కూర్చుంటే మాత్రం పాపం ఒప్పుకోడు, అదొక ఫీలింగ్ తోటి బాధగా ఉంటాడు. సో ఇంకా ఈవినింగ్ అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా మళ్ళీ రెడీ అయిపోయాము. సో మా వాడైతే ముందుగా మమ్మీ ఏ గుడికి మమ్మీ ఏ స్వామి ఉంటాడని అడుగుతున్నాడు. బట్ ఇక్కడ మాత్రం ఒక టెంపుల్లోనే అందరు స్వాములు ఉంటారండి. మనకి ఇండియాలోగా స్పెసిఫిక్గా ఏంటంటే వేరే స్వామికి ఒక గుడి అలా ఉండదండి. సో ఇంక ఇక్కడ చూడండి అండి, వెళ్తున్నాడు. ఇంకా స్టెప్స్ దిగంటే అల్లరి చేస్తున్నాడు, బ్యాక్ నడుస్తా అనేసి. ఇంకా స్టార్ట్ అయిపోయామండి. స్టిల్ 7:30కి కూడా అయితే ఎండగా అనిపిస్తుందండి బాగా. సో చూసారు కదండి రోడ్స్, ఈవెన్ క్లారిటీ మీకు ఆల్రెడీ వీడియోలో కనిపిస్తుందండి. ఎండ మాత్రం ఎలా ఉందంటే అలా ఉంది. ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్ళామండి. చాలా రష్గా అనిపించిందండి. ఎందుకంటే దట్టు ఈరోజు థర్స్డే అండ్ అదిగాక ఇంకా హారతి టైం ఉంటుంది కదండి సాయిబాబాది, చాలామంది ఉన్నారు. బట్ కాకపోతే మేము పోర్టల్లో చూసేకి పూజారి వచ్చేసరికి హాలిడేలో ఉన్నారండి 10 డేస్. ఇక్కడ మాత్రం ఎవ్రీథింగ్ అప్డేట్ చేస్తారండి. ఇక్కడికి పూజారులు మరి ఏ వీసా మీద వస్తారో తెలియదండి. బట్ కాకపోతే మోస్ట్లీ కర్ణాటక అటు సైడ్ వాళ్ళైతే ఉన్నారండి. నెక్స్ట్ టైం అయితే ఆ ఇన్ఫర్మేషన్ కూడా అయితే గ్యాదర్ చేసుకొని మీ అందరికైతే షేర్ చేస్తానండి. సో ఇదంతా వచ్చేసరికి పార్కింగ్ ఏరియా అండి. చూసారు కదండి. సో మనలాగా పెద్ద పెద్ద గోపురాలు అయితే ఉండవండి ఇక్కడ మాత్రం. సో ఇన్సైడ్ చూసారు కదా, అందరు స్వాములు ఉంటారండి. ఇంకెలాగైతే ఉంటుంది. ఇక్కడ ఎక్కడ చూసినా కానీ ఓపెన్ ఏరియా అనేది ఎక్కువగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. సో ఇదంతా ఇంకా ఓపెన్ ప్లేస్ అండి, టెంపుల్ అనుకుంటాను, చాలా బాగుంది. ఇంకా జస్విక్ నేనైతే ఇక్కడ కూడా ఫోటోలు దిగామండి. మామూలుగా రెడీ అవ్వకపోతేనే ఎక్కువ దిగుతాము, ఇంకా that ready అయ్యి వస్తే మాత్రం ఇంకా బాగా దిగుతాం కదండి. సో మా డే అయితే ఇలా గడిచిందండి. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే కేక్ కటింగ్ అయితే చేసామండి. మా చిన్నోడైతే మమ్మీ నేను కట్ చేస్తాను అన్నారండి. Thank you for watching this video. Bye bye.